Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి రేణుక అయోలా గారు రచించిన కథ Visakha వింటారు. Visakha, దొడ్డమ్మ ఆచూకీ దొరికింది! సంతోషంతో గట్టిగా పిలుస్తూ ఇంట్లోకొచ్చాడు రమణ. ఇంట్లో అందరూ ఉలిక్కిపడ్డారు. గదిలో బట్టలు మడత పెడుతున్న Visakha గబగబా నట్టింట్లోకొచ్చింది. ఎలా రమణ, ఎవరు చెప్పారు, ఎవరొచ్చారు? ఆత్రంగా అడిగింది. ఇందాక మా ఇంటికి ఫోన్ వచ్చింది. నంబరు పిన్ని ఇచ్చిందిట. పిన్ని రాయపూర్లోనే ఉందిట. ఇందిరట ఆవిడ పేరు. ఆవిడికి నంబరిచ్చి మనకి చెప్పమని చెప్పిందిట. కొద్దిగా ఆవేశంగా గబగబా మాట్లాడాడు. కుర్చీలో కూర్చుంటూ జేబులోంచి ఓ కాగితం తీసి Visakha చేతిలో పెడుతూ, ఇదిగో ఆవిడ నంబరు, ఇందిరా మోహన్ అన్న పేరుతో పాటు కింద నంబరుంది. కళ్లలో నీళ్లురికాయి. ఎన్నేళ్ల నుంచి వెదుకుతోంది అమ్మ ఆచూకీ కోసం. తాతయ్య అంది నంబర్ చూపిస్తూ. ఉయ్యాల బల్ల మీద ఊగుతూ, రాయపూర్ వెడతావా అడిగాడు. వెళ్తాను, రమణం తీసుకుని వెళ్తాను అంది స్థిరంగా Visakha. ఊరు కాని ఊరు, అక్కడ అంతా హిందీ మాట్లాడతారట. మరి నువ్వు వెళ్ళగలవా? పోనీ పెద్ద మావయ్యకి ఫోన్ చేద్దామంటే వాడికి ఆ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయిందిట. బాబాయ్ కాకినాడ నుంచి వచ్చేదాకా ఉండకూడదు అంది అమ్మమ్మ. ప్లీజ్ అమ్మమ్మ, నేను ఇంకుండలేను, రమణం తీసుకుని వెళ్తాను. రామలక్ష్మి, నువ్వు ఊరుకో, దాన్ని వెళ్ళని, మనం వద్దన్నా అది ఇక్కడ శాంతిగా ఉండలేదు. రమణ, టిక్కెట్టు తీసుకోరా అన్నాడు తాతయ్య. తాతయ్య, ఈ రాత్రికే వెళ్తాను. రమణ ప్లీజ్ చూడవు, తత్కాల్లోనైనా చూడు అంది ఆత్రంగా. ఇదిగో ఇప్పుడే పెడతా, టిక్కెట్ దొరుకుతుందిలే, నువ్వేం బెంగపడకు, నాకు తెలిసిన వాళ్ళున్నారు అంటూ హడావిడిగా వెళ్లిపోయాడు రమణ. ఊహ తెలిసిన దగ్గర్నుంచి అమ్మ కోసం ఎదురు చూసేదాన్ని. ఏవేవో అబద్ధాలు చెప్పి అమ్మ ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అనేవారు. చిన్నప్పుడు నిద్రపోయే ముందు తెల్లారేసరికి అమ్మ ఇంట్లో ఉండాలి అనుకునేదాన్ని. ఆ ఆశతోనే కళ్ళు తెరిచేదాన్ని. తర్వాత తర్వాత అర్థమైపోయింది అమ్మ ఇంక రాదని, నెల రోజుల పసిదాన్ని వదిలేసి వెళ్లిపోయిందని, నాన్నతో కాదు ఇంకెవరితోనో అని అందరూ అనుకుంటుంటే తెలిసింది. అమ్మ గురించి హేళనగా మాట్లాడేవారు.
అమ్మమ్మ తాతయ్య కృంగిపోయారు. హిందీ దేశం వెళ్లి చెడిపోయింది అన్నారు. నాన్నొచ్చేవాడు గుర్తుంది. నల్లగా లావుగా చాలా భయంకరంగా ఉండేవాడు. కాని ఇంట్లో అందరూ ఆప్యాయంగానే చూసేవారు. అతను చాలాసార్లు కళ్ళనీళ్లు పెట్టుకోవడం, అమ్మమ్మ వాళ్ళు ఓదార్చడం చూశాను. నాన్నని మంచి అనుకోలేదు, అమ్మని చెడ్డ అనుకోలేదు. అమ్మనొక్కసారి చూడాలి, చచ్చిపోయేలోగా చూడాలి అనుకునేదాన్ని. ఇంత తొందరగానే అమ్మ ఆచూకీ దొరికింది. ఇంటర్ అయిపోయి డిగ్రీ ఫైనల్స్లోకి వచ్చాను. ఇప్పుడు ధైర్యంగా అమ్మని అన్నీ అడగగలను. అమ్మ ఇంటర్ వరకు చదివాక హిందీ టీచర్ ట్రైనింగ్ అయింది. పెద్ద మేనమావ రాయ్పూర్లో రైల్వేలో పనిచేస్తున్నప్పుడు అక్కడి స్కూల్లో హిందీ టీచర్గా ఖాళీలున్నాయంటే వెళ్ళిందని, ఆ స్కూల్ టీచర్ ప్రతాప్ని ప్రేమించిందని, అమ్మమ్మ వాళ్ళకి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుందని ఇదే మాటిమాటికి వినేదాన్ని. పెద్ద పిన్ని పెళ్లికని వచ్చి అమ్మ ఉండిపోయిందిట నేను పుట్టేదాకా. నాన్న వచ్చి వెళ్లేవాట. నెల రోజుల పసికందుని వదిలేసి ఎవరితోనో చెప్పా పెట్టకుండా వెళ్లిపోయిందంటారు. తర్వాత నాన్నొచ్చి చెప్పాక తెలిసిందిట నాన్నతో వెళ్లలేదు అని. అందరికీ అవమానంతో తల కొట్టేసినట్టయిపోయింది. ఎవరితో వెళ్లిపోయింది? పసిబిడ్డను కూడా వదిలేసి అంత మోహమా, అంత ప్రేమ? దేనికి సమాధానం లేదు. కాలం దొర్లిపోయింది. నాన్న నా పోషణ గురించి కొన్నేళ్లు డబ్బులు పంపించేవాట. ఆ తర్వాత అవి కూడా ఆగిపోయాయి. ఆలోచనలు పరుగెడుతుంటే రమణ ఇచ్చిన ఫోన్ నంబర్ తీసుకుని ఎస్టీడీ బూత్కు వెళ్లాను. ఇంట్లో ఫోనున్నా ఎస్టీడీ పెట్టించలేదు తాతయ్య. అదనపు ఖర్చు అనుకుంటారు. అందరి చేతుల్లో సెల్ ఫోను ఉన్న ఈ రోజుల్లో ఇంట్లో ఎవ్వరికీ సెల్ లేదు. ఫోన్ రింగ్ అవుతుంటే మనసంతా ఆందోళన. హలో అన్నారు. ఇందిరగారా? నేనాంటీ, మా అమ్మ గురించి ఫోన్ చేశారట నిన్న. నా పేరు Visakha. ఆంటీ, మా అమ్మ ఎలా ఉన్నారు? మీ అమ్మగారిని చూడలేదమ్మా. అసలు ఆ ఇంట్లో ఎవరైనా ఉంటున్నారా అనుకునేదాన్ని. ఎప్పుడూ బయట తాళం వేసి ఉండేది. నిన్న మీ అమ్మగారు ఏడుస్తూ పిలిచి ఈ నంబర్ ఇచ్చి మీ ఇంట్లో చెప్పమన్నారు. ఆవిడలా రోజూ ఇంట్లోనే ఉంటుందిట. ఒక్కరోజు కూడా తెలియలేదమ్మా. ఎన్ని రోజులుగా బందీ చేశారో తెలీదు. దీర్ఘంగా నిట్టూర్చి, మీరు వీలైనంత తొందరగా రండమ్మా, వీలైతే రేపే రండి. మీ అమ్మ పరిస్థితి ఏమీ బాగోలేదని నాకు అనిపిస్తోంది. అడ్రస్ రాసుకో అంటూ అడ్రస్ చెప్పారు. చేతిలో కాగితం మీద అడ్రస్. ఇంటివైపు నడుస్తుంటే కళ్ళకేమీ కనిపించలేదు. కళ్ళ నిండా నీటి పొర కమ్మేసింది. ఇప్పుడేం చెయ్యాలి? అమ్మనెలా రక్షించాలి? అసలు అమ్మ ఎవరి దగ్గరుంది? నాన్నను వదిలేసి అతని దగ్గరికి వెళ్ళిందా? వాడు మోసం చేశాడా? వాడే ఇంట్లో నిర్బంధించి హింసిస్తున్నాడా? ఆలోచనలతో తల పగిలిపోయింది నాకు. ఇంటికొచ్చి అమ్మమ్మ తాతయ్యలతో చెప్తుంటే అమ్మమ్మ బోరున ఏడ్చింది. బంగారం లాంటి పిల్ల దిక్కు దివాణం లేకుండా మగ్గిపోతోంది. ఎవ్వరికీ భోజనమే సహించలేదు. రమణ వచ్చేసరికి ఎయిర్ బ్యాగ్ సర్దుకున్నాను. తాతయ్య ఇచ్చిన డబ్బులు జాగ్రత్తగా పర్సులో పెట్టుకున్నాను. రమణ సెల్ నంబర్ తాతయ్య కనిపించేలా పెద్ద పెద్దగా రాసి ఫోన్కి ఎదురుగుండా పెట్టాను. అమ్మ దొరికింది అనగానే పిన్నులు పెద్దమావయ్య ఫోన్లు చేస్తూనే ఉన్నారు. రైలు వేగంగా వెళ్తున్నా ఇంకా వేగంగా ఎందుకు వెళ్ళదు అనిపిస్తోంది. రమణేమో ఏదో మాట్లాడుతున్నాడు, నాకేమీ వినిపించటం లేదు. వాడు నాతోటివాడే, ఇంజనీరింగ్ ఫైనల్స్లోకి వచ్చాడు. వాడికి కొద్దిగా హిందీ వచ్చు. ఉదయం 8 గంటలకి రాయపూర్ స్టేషన్లో దిగుతుంటే నా కాళ్లు వణికాయి. ఇందిరా ఆంటీ ఇచ్చిన అడ్రస్ చెప్పి ఆటోలో కూర్చున్నాం. ఆంటీకి ఫోన్ చేసి చెప్పాడు వస్తున్నట్టు. ఆంటీ చెప్పిన గుర్తులు పట్టుకుని శంకర్ నగర్ కాలనీకొచ్చాం. అక్కడ తీహారీ కాంపౌండ్ అంటే అందరూ చెప్పారు ఎలా వెళ్లాలో. కాంపౌండ్ గేటు దగ్గరే ఆంటీ అంకుల్ నించొనున్నారు మారాక కోసం. ఆంటీ వాళ్ళ ఎదురిల్లే అమ్మ ఉంటున్న పోర్షన్. పెద్ద తాళం కప్ప వేళ్లాడుతోంది. టీ టిఫిన్ అయ్యేదాకా ఆంటీ ఒప్పుకోలేదు అమ్మని పలకరిస్తానంటే. రాత్రంతా ఏం తిన్నారో, అసలు నిద్రపోయావా అని ఆప్యాయంగా అడుగుతుంటే నాకు వెర్రి దుఃఖం వచ్చింది. అమ్మని చూడాలన్న కోరిక చిన్నప్పట్నుంచి నాకు. నన్నెందుకు వదిలేశావు అని అడగాలి. నీతో పాటు తీసుకెళ్లాల్సింది కదా, నువ్వేం తింటే అదే తినేదాన్ని కదా. ఇందిరా ఆంటీ ఇంటి ముందున్న ఇల్లే, తాళం వేసుంది. ఆ గుమ్మంలో నిలబడ్డాం. బెహెంజీ బెహెంజీ, మీ అమ్మాయి వచ్చింది ఊర్నుంచి అంటూ ఆంటీ తలుపు తట్టి పిలిచారు. లోపల్నుంచి ఏ శబ్దమూ వినిపించలేదు. మళ్లీ తలుపు తట్టారు. తలుపు కింద నుంచి వేళ్లు కదిలాయి. సన్నని మూలుగు. గుండె ఆగిపోయినట్టే అనిపించింది. అమ్మా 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 అంటూ ఏడుస్తూ గుమ్మం ముందు కూలబడిపోయాను. Visakha, నువ్విలా కంగారు పడితే ఎలా? ఏం చేయాలో ఆలోచిద్దాం, రమణ నన్ను పట్టుకుని ఓదారుస్తూ అన్నాడు. లోపల ఆవిడ పరిస్థితి ఏమీ బావున్నట్టు లేదు. నేను తాళాలు తీసే అబ్బాయిని తీసుకొస్తాను అంటూ అంకుల్ బైక్ మీద వెళ్లిపోయారు. అమ్మా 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 అంటూ పిలుస్తూనే ఉన్నాను. తలుపు కింద నుంచి మళ్లీ వేళ్లు కదిలాయి. అసలు నాన్నెక్కడున్నాడు? నాన్నని పిలిస్తేనో నాన్నొస్తాడా అసలు? అమ్మను అసహ్యించుకుని వెళ్ళిపోయాడా? వేరే పెళ్లి చేసుకున్నాడో ఏమో. కంగారులో నాన్న నంబర్ తీసుకురావడం మర్చిపోయాను. నాన్నుంటే ఏమైనా సహాయం చేసేవాడేమో. తలుపు తీశాక అంతా సవ్యంగా జరుగుతుందా? ఈలోగా అమ్మను బంధించిన వాడు వచ్చేస్తే? భయంతో మాటిమాటికి గేటు వైపు చూస్తూనే ఉన్నాను. తాళం తీయడానికి 15 నిమిషాలు పట్టింది. వాడికి 10 రూపాయలిచ్చి పంపించి తలుపు గడి తీశారు. లోపలంతా చీకటి. అన్ని తలుపులు మూసేసున్నాయి. ఆంటీ కిటికీ తలుపు తెరిచాక కనిపించిందమ్మ. నగ్నంగా నేల మీద ఎముకల గూడులాంటి అమ్మ. కొయ్యలా బిగుసుకుపోయాను. ఆంటీ చున్నీ తీసి అమ్మ కప్పారు. అసలు బతికి ఉందా? అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ అమ్మ ముందు కూలబడ్డా. Visakha అంది నీరసంగా. కళ్ళు తప్పించి ఆ ముఖంలో ఏమీ మిగల్లేదు. ఎముకల గూడులా ఉంది. తొందరగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి ప్లీజ్ అంటూ వెక్కి వెక్కి ఏడ్చిందమ్మ. రమణ నేను సాయం పట్టి మెల్లిగా లేవనెత్తాం. ఇంతలో ఆంటీ నైటీ తెచ్చి అమ్మకి వేశారు. పొదివి పట్టుకున్నాను. బాబూ రమణ, ముందు ఈవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్దాం, నాకు తెలిసిన నర్సింగ్ హోమ్ ఉంది. ఏ ఆంటీ చెప్తూ ఉండగానే అంకుల్ తెచ్చిన ఆటోలో అమ్మతో పాటు కూర్చున్నాం. వెనకాల బైక్ మీద ఆంటీ, అంకుల్. అమ్మను చూస్తున్న నాకు మనసంతా అల్లకల్లోలంగా ఉంది. డాక్టర్ అన్ని పరీక్షలు చేశాక బతకడం చాలా కష్టం, 2 రోజులు ఇక్కడే ఉంచండి, కొద్దిగా ఓపికొచ్చాక మీ ఊరు తీసుకెళ్లొచ్చు అన్నారు. హాస్పిటల్ రూంలో మంచం మీద అమ్మ నిద్రపోతోంది చాలా నిశ్చింతగా. తెలివొచ్చినప్పుడల్లా Visakha అంటోంది, నవ్వుతోంది. ఆ నవ్వులో ఆనందం, నేను కనిపించిన ఆనందం. పిన్ని కొడుకుని రమణని చూసి పొంగిపోయింది. అమ్మెలా ఉందిరా, ఎక్కడుంది అంటూ అడిగింది. Visakha, తొందరగా మనం ఊరెళ్ళిపోదామే, అమ్మా నాన్నలకి క్షమాపణ చెప్పాలి. వెళ్దాం, టిక్కెట్లు దొరకగానే వెళ్ళిపోదాం అన్నాను. అమ్మని ఎన్నో అడగాలనుకున్నాను. ఏళ్ల తరబడి రిహార్సల్స్ వేశాను, కానీ ఏమీ అడగలేకపోయాను. అమ్మని చూస్తూ అలా ఉండిపోయాను. అమ్మని ఇటువంటి పరిస్థితిలో కలుసుకుంటానని నేను అనుకోలేదు. నా మనసంతా ఖాళీగా అయిపోయింది. ఏం అడగాలి, ఏం చెప్పగలదు చావు ముంచుకొస్తుంటే. రమణ మర్నాటికి టిక్కెట్లు తీసుకున్నాడు. కాని ఒక్క కోరిక మిగిలిపోయింది. ఆ దుర్మార్గుణ్ణి ఒక్కసారి చూడాలి. వాడికి నా భాష రాకపోయినా మనసారా తిట్టి రావాలి. నాన్నను వదిలేసి నీ దగ్గరకొస్తే ఇంత నరకం చూపిస్తావా? జాలి లేదా? బిడ్డను కూడా వదులుకుని నీ దగ్గరకొస్తే ఇదా నువ్వు చేసే న్యాయం? ఇలా ఎన్నెన్నో అడగాలి. ఆ టైంకి ఏదనిపిస్తే అది అడిగేయాలి. కానీ వాణ్ణి ఒక్కసారైనా చూడాలి. రమణ, అమ్మ పడుకుంది, నేనొక్కసారి ఇందిరా ఆంటీ ఇంటికి వెళ్ళి మనం రేపు వెళ్ళిపోతున్నామని చెప్పొస్తానే అన్నాను. ఎందుకక్కా, ఆంటీ వాళ్ళు సాయంకాలం వస్తున్నారుగా. లేదురా, నేనొక్కసారి వెళ్ళొస్తాను అన్నాను. సరే, జాగ్రత్తగా వెళ్ళు, దారి తెలుసుగా, రిక్షాలో వెళ్ళు అన్నాడు. ఆంటీ ఇంటి గుమ్మంలోకొచ్చి డోర్బెల్ కొడుతుంటే చూశాను. అమ్మ ఉన్న వాటాకి తాళం లేదు. ఆశ్చర్యంగా అనిపించింది. మరో ఆలోచన లేకుండా బెల్ మోగిచ్చాను. తలుపు తెరుచుకుంది. ఎదురుగా నాన్న. ఆశ్చర్యపోయాను. ఇంకా లావుగా అయిపోయాడు. కింద చాప మీద ఇంకో స్త్రీ పడుకోనుంది. Visakha, నువ్వా? ఏంటిలా వచ్చావు?
చాలా మారిపోయావు. తడబడుతున్న నాన్న మాటలు. గిర్రున వెనక్కి తిరిగాను. మనసంతా కోపంతో ఉడికిపోతోంది. ఊహించని దృశ్యం అది. అంటే అంటే నాన్నే అమ్మని బంధించి ఇన్నాళ్లు నాటకం ఆడాడా? Visakha, ఏంటి అసలు ఈ ఊరెప్పుడొచ్చావు? మాట్లాడవే. కోపంతో రగిలిపోతున్నాను. ముందు వెనక ఆలోచించలేదు. ఈడ్చి నాన్న చెంప మీద లాగి కొట్టా. చాప మీద పడుకున్న స్త్రీ ఒక్క ఉదుటున లేచింది. ఏదో తిడుతోంది. పిచ్చి కోపంలో ఆమెని తోసేస్తూ, నోర్మొయ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే మర్యాద దక్కదు అని ఉద్రేకంగా ఊగిపోయాను. ఎదురుగా గూట్లో తాళం కప్ప. వాళ్ళిద్దరూ తేరుకునేలోగా తలుపు వేసి బయట్నుంచి తాళం వేసేశా. లోపల్నుంచి ఇద్దరూ తలుపులు బాత్తూ అరుస్తున్నారు, తిడుతున్నారు. ఒరేయ్ నాన్న, అమ్మకి నువ్వు వేసిన శిక్ష కన్నా ఇది చాలా తక్కువ. అమ్మ పరువు పోగొట్టావు, నన్ను అమ్మకి దూరం చేశావు, ఈ శిక్ష నీకు చాలదు. పిచ్చిదానిలా గట్టిగా అరిచాను. ఇందిరా ఆంటీ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైంది Visakha అంటూ ఎవ్వరికీ సమాధానం చెప్పలేదు. గబగబా రోడ్డు మీదకొచ్చి ఆటోలో కూలబడి అడ్రస్ చెప్పాను. దుఃఖం పొర్లుకొస్తోంది. హాస్పిటల్లో అమ్మ. అమ్మా అమ్మా అంటూ అమ్మ మీద వాలిపోయి ఏడ్చాను. ఏళ్ల తరబడి ఏడ్చిన ఏడుపు, అమ్మని ఎన్నోసార్లు తిట్టుకున్నందుకు ఏడుపు, నాన్నని నమ్మి అమ్మ నడత మీద అనుమానం పడినందుకు ఏడుపు. కరిగిపోవాలి. చిన్నప్పట్నుంచి అమ్మని మరో రకంగా ఊహించుకుని మదనపడ్డ రాత్రులన్నీ కరిగిపోయేలా ఏడ్చాను. Visakha అంటూ పొదువుకుంది అమ్మ. ఎముకల్లాంటి చేతులు ఆత్రంగా గట్టిగా పట్టుకున్నాయి. ఎందుకమ్మా ఏడుస్తావు? నీ వల్ల నా కష్టాలు తీరిపోయాయి. నిన్ను చూడకుండా చచ్చిపోతాననుకున్నాను. Visakha, పసి పిల్లని వదిలేశానమ్మా. పాలు తాగే పిల్లని వదిలేసొచ్చాను. చూశావుగా తల్లి, నువ్వు నాతో పాటే ఉంటే నాలాగే అయ్యేదానివి. చదువు సంధ్య ఏమీ ఉండేవి కావు. ఆ కామ పిశాచికి నువ్వు బలైపోయేదానివిరా. అందుకేనమ్మా నిన్ను వదిలేసొచ్చాను. నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు. దగ్గు తెరలు తెరలుగా వచ్చింది. ఆయాసపడుతూ ఏడుస్తూనే ఉంది అమ్మ. కంగారుగా డాక్టర్ని పిలిచాను. మీరు మీ ఊరు ఎంత తొందరగా తీసుకెళ్లగలిగితే అంత మంచిది అన్నాడు డాక్టర్. ఇందిరా ఆంటీ హడావిడిగా లోపలికొచ్చారు. ఏమైందమ్మా Visakha, పిలుస్తుంటే వెళ్ళిపోయావే? ఆంటీ, ఆంటీ, ఆ దుర్మార్గుడు మా నాన్నే ఆంటీ, మా నాన్న. మరి ఇన్నాళ్ళు మీ నాన్న కాదనుకున్నావా? ఆంటీ, అమ్మని తొందరగా మా ఊరు తీసుకెళ్ళాలి. టాక్సీలో వెళ్ళిపోండి, నేను అంకుల్కి చెప్తాను. సాయంకాలం బయలుదేరితే పొద్దున్నే చేరిపోవచ్చు.
ఆ టిక్కెట్లు ఇలా ఇవ్వు, క్యాన్సిల్ చేయిస్తాను అన్నారు ఆంటీ. గంట తర్వాత టాక్సీ వచ్చింది. టాక్సీలో అమ్మని జాగ్రత్తగా పడుకోబెట్టాను. ఇందిరా ఆంటీ కాళ్లకి నమస్కరించాను. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను ఆంటీ అన్నాను. పర్వాలేదమ్మా, తల్లి కూతుళ్ళు కలుసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. Visakha, మీ నాన్న కాలనీలో చాలా హడావిడి చేశాడమ్మా. ఎవరో తన భార్యను ఎత్తుకుపోయారన్నాడు. గోలగోల చేశాడు. పోలీసుల్ని పిలిచాడు. నేను తివారీ ఆంటీకి అంతా చెప్పాను. వాళ్లు పోలీసులతో మాట్లాడారు. అయినా వాళ్లు కేసు రాసుకున్నారట. భయపడకు, నిజం బయటపడుతుందమ్మా. ఇప్పటికైతే ఎవరు తీసుకెళ్లారో ఎవ్వరూ చెప్పలేదు కాలనీలో. ఇంతలో టాక్సీ బయలుదేరింది. రాయ్పూర్ సిటీని, హాస్పిటల్ని, ఆంటీని అందర్నీ దాటుకుంటూ టాక్సీ విశాఖపట్నం వైపు పరుగులు తీస్తోంది. విశాఖపట్నం దాటి కొన్ని గంటల దూరంలో ఉన్న పల్లెటూరు వైపుకి ప్రయాణం మొదలైంది. ముందు సీట్లో రమణ, వెనక సీట్లో నా ఒళ్ళో తలపెట్టుకుని అమ్మ అన్నీ వింటోంది, అన్నీ చూస్తోంది కూడా. మాట్లాడ్డం మొదలెట్టింది. Visakha, అతను నాతో పాటే రాయ్పూర్ స్కూల్లో హిందీ టీచర్. మంచి మాటలతో నన్ను నమ్మించాడు. అతడికి అదివరకే ఓ పల్లెటూరు అమ్మాయితో పెళ్ళైపోయింది. చాలా పొలాలు బంగారం ఉన్న అమ్మాయి. కాని అతనికి ఇష్టం లేదు. నల్లగా ఉంది వద్దనుకున్నాడు. అయినా తప్పలేదు. డబ్బు కోసం ఎదిరించలేకపోయాడు. నన్ను చూశాక ఇష్టం అన్నాడు. నేను నమ్మాను. పెళ్ళయ్యాక అసలు మనిషి ఏమిటో తెలిసింది. నా అందం చూసి అనుమానం పెంచుకున్నాడు. నువ్వు కడుపులో పడగానే స్కూలుకెళ్లకుండా రిజైన్ చేయించాడు. ఇంట్లో నన్ను బంధించి బయట తాళం పెట్టి వెళ్లిపోయేవాడు. అమ్మా నాన్నలకి చెప్పుకోలేకపోయాను. నా ఇష్టప్రకారంగా చేసుకున్న పెళ్లి కదా, దిక్కు తోచలేదమ్మా. రెండే రెండు చీరలు, ఎక్కడా ఏ సామాను ఉంచేవాడు కాదు. ఎవరినైనా పిలుస్తానని తలుపులన్నీ బిగించేసేవాడు. నెలలు నిండిపోతున్నాయి. తిండి సరిగ్గా లేక మగ్గిపోతున్నాను. నా అదృష్టమో నీ అదృష్టమో అనుకోకుండా ఓ సాయంకాలం పెద్ద మావయ్య నన్ను చూడ్డానికని వచ్చి మీ నాన్నతో గొడవపడి చివాట్లు వేసి మన ఊరికి తీసుకొచ్చాడు. నిన్ను కన్నాక మళ్లీ ఆ నరకంలోకి అస్సలు వెళ్లకూడదనే అనుకున్నాను. కాని అమ్మా నాన్నల పరువు కోసమనే నిన్ను వదిలేసి వెళ్ళిపోయానమ్మా. అలా నిన్ను వదిలేయకపోతే నాతో పాటు నువ్వు కూడా సమాధి అయిపోయేదానివి. నేను వెళ్లడం నా మీద నేనే శిక్ష విధించుకోవడం. ఆ తర్వాత మొదటి భార్యకి నా సంగతి తెలిసింది. సరాసరి ఇంటికే వచ్చేసింది. ఆమె కూడా చివరికి నన్ను వదల్లేదు. ఇంట్లో పెద్ద గొడవలే జరిగాయి. ఏం జరిగిందో, ఏం మాట్లాడుకున్నారో ఓ రోజు ఆమె కూడా వెళ్ళిపోయింది. ఒక రాత్రి మెల్లిగా అతని సెల్లులోంచి పిన్ని నంబరు కంఠతా పట్టి మర్నాడు పేపర్ మీద రాసి ఎదిరింటి ఆవిడికిచ్చాను. లేకపోతే ఎవరితో చెప్తాను? నేనెక్కువ కాలం బతకనని తెలిసిపోయింది. నిన్ను చూడకుండా, నా పరిస్థితిని అందరికీ చెప్పకుండా అలా ఇంట్లో చచ్చిపోవలసిందేనా అనుకున్నాను. అంతా విని అమ్మా అంటూ ఏడ్చాను నేను. ఏడవకమ్మా, నాకు తృప్తిగా ఉంది. నీకు చెప్పుకున్నాక చాలా సంతోషంగా ఉంది. ఊరికి వెళ్ళిన రెండో రోజే అమ్మ మమ్మల్నందరినీ వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు బాధ లేదు, హాయిగా ఉంది, మనసు తేలిగ్గా ఉంది. పర్సులో తాళం చెవి చేతికి తగిలినప్పుడల్లా గెలిచానన్న భావం, ఏదో సాధించానన్న గర్వం. ఒక్కరోజైనా చాలు ఆ మృగాన్ని ఆ ఇంట్లో బందీ చేయగలిగానన్న తృప్తి. ఇందిరా ఆంటీకి ఫోన్ చేసి చెప్పాను అమ్మ పోయిందని. చాలా బాధపడ్డారు. Visakha, వాళ్ళిద్దరూ 3 రోజులు బందీ అయిపోయారు. తలుపులు ఎంత బాదినా కాలనీలో ఎవ్వరం వాళ్ళ దగ్గరికి వెళ్లలేదు. సెల్లులో డబ్బులు కూడా అయిపోయాయిట. కనిపించిన వాళ్ళందర్నీ బతిమాలాడు. తలుపు తీయమని వేడుకున్నాడు. అందరం పట్టనట్టే వెళ్ళిపోయామమ్మా. ఆఖరికి 4వ రోజు ఊరు నుంచి కొడుకొచ్చి తాళం పగలగొట్టి విషయం తెలుసుకుని అసహ్యించుకుని అతను కూడా తాళం వేసి వెళ్ళిపోయాడు. ఈ మాటలు ఆంటీ చెప్తుంటే మనసు ఆనందంతో నిండిపోయింది. చాలు, ఒక కూతురుగా కన్నతల్లి రుణం తీర్చుకున్నానన్న తృప్తితో పర్సులో తాళం చెవిని నా విజయానికి గుర్తుగా మరోసారి తడిమి చూసుకున్నాను. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి రేణుక అయోల గారు రచించిన కథ Visakha విన్నారు. ఈ కథ 2010 ఏప్రిల్ 4 నాటి వార్తలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.